ఏపీలో ఉద్యోగ సంఘాలు మీటింగ్, డీఏపై ప్రెస్ మీట్. ఎవరి దయా దాక్షిణ్యాలతోనో తాము ఉద్యోగాల్లోకి రాలేదని రాష్ట్ర రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షుడు, అమరావతి జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు చెప్పారు. ఏలూరులో గురువారం రెవెన్యూ అసోసియేషన్ సమావేశంలో ఆయన మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది దాటినా ఇప్పటి వరకు ఉద్యోగులకు ఏ రూపంలోనూ ఉపయోగం లేదని తెలిపారు. ఉద్యోగ, ఉపాధ్యాయ, కాంట్రాక్టు ఉద్యోగులు అందరూ ఎదురు చూసే పీఆర్సీని నేటికి నియమించలేదని తెలిపారు. ఐఆర్ సంగతి అతీగతి లేదన్నారు. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగి ఆంధ్ర ఉద్యోగి కంటే అదనంగా ఐఆర్ తీసుకుంటున్నారని చెప్పారు. తెలంగాణ ఉద్యోగులు ఆంధ్ర ఉద్యోగుల కంటే లక్షన్నర వేతనం అదనంగా అందుకుంటున్నారని చెప్పారు. ఉద్యోగుల బకాయిల చెల్లింపులకు చర్యలు ఏవి? ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి అసెంబ్లీ సాక్షిగా ఇరవై ఐదు వేల కోట్లు వివిధ బకాయిల రూపంలో ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నాయని ప్రకటించినా నేటికీ ఒక్క రూపాయి అందించడానికి కూడా చర్యలు తీసుకోలేదని బొప్పరాజు చెప్పారు. డీఏ బకాయిలు, సరెండర్ లీవులు, గ్రాట్యుటీ చెల్లింపులు, నాలుగు డీఏలకు మోక్షం కలగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు రావాల్సిన కూలి డబ్బుల్నే అడుగుతున్నామని చెప్పారు. ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో కీలక సమావేశం. తమ సమస్యలపై ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగవ తేదీల్లో విజయవాడలో కీలక సమావేశాన్ని ఏర్పాటు చేశామని బొప్పరాజు చెప్పారు. ఈలోపు రాష్ట్ర ప్రభుత్వం స్పందించి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించకుంటే ఈ సమావేశాల్లో కీలక నిర్ణయాలు తీసుకుంటామని చెప్పారు. ఉద్యోగులపై పీ ఫోర్ రుద్దితే ఆందోళన. పీ ఫోర్ కార్యక్రమంతో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని బొప్పరాజులు చెప్పారు. పేద కుటుంబాలను దత్తత తీసుకోవాలంటూ ఉద్యోగులపై ఒత్తిళ్లు తీసుకొస్తున్నారని, దీనిపై ఆందోళన చేపడతామని చెప్పారు. భీమవరం మున్సిపల్ కమిషన్ ఛార్జ్ మెమోలు జారీ చేస్తున్నారని, దీనిపై పోరాడి వాటిని రద్దు చేయించాలని తెలిపారు. ఈ సమావేశంలో పలువురు ఉద్యోగులు పాల్గొన్నారు. సో ఇదే మనకు లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.